మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. ప్రతి
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
మనిషి జీవితంలోనూ సుఖదుఖాలు అలాగే ఆటుపోట్లు అనేవి సహజం. అయితే ఇక్కడ మనకి ఎవరికైనా సరే ఈ మొత్తం ఈ ప్రపంచంలోని ఆడవాళ్ళందరికీ కూడా ఎవరు జన్మించినా కూడా పన్నెండు రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అదే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో జన్మిస్తారు. ఎవరు ఏ జన్మించినా ఆ ఇరవై ఏడు నక్షత్రాలు ఆ పన్నెండు రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ నవగ్రహాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ నవగ్రహాల యొక్క సంచారము, స్థితి, అలాగే వాటి ఉండే ఉచ్చ నీచ స్థానాలు, అలాగే వాటికి సంబంధించిన యోగాలు, అలాగే వీటికి ఇవేవైతే జాతక ప్రకారం ఉండి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు వీటిని బట్టి, అలాగే వీటికి మధ్య మధ్యలో గోచారరీత్యా వక్రీకరణ, అలాగే స్తంభన చెందడం, ఇలా రకరకాల యొక్క గ్రహాల యొక్క మార్పులను బట్టి, అంటే వాటి వాటి యొక్క స్థానచలనాలు, వాటి యొక్క వీక్షణలు, వీటి బట్టి వచ్చే మార్పులను బట్టి మనకి జీవితంలో మనకి హెచ్చు తగ్గులు ఉండడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు అప్పటి వరకు చాలా బీదరికంలో ఉన్నవాళ్ళు కానీ, కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఎటువంటి మాకు దారి దిక్కు తెన్ను ఏమీ లేదు అనుకున్న వాళ్ళకి ఆ గ్రహాలు ఒక్కోసారి మార్పు వల్ల వీళ్ళకి ఎక్కువ అంటే ఒకేసారి హై లెవెల్లోకి వెళ్ళడం అనేది ఉంటుంది. ఒక్కోసారి గ్రహస్థితి బాగాలేకపోతే కిందకి పడిపోవడం కూడా అవుతుంది. అందుకనే మనకి చెప్తారు, మన కర్మ ప్రారంధం, జాతకము కర్మ ప్రారంధము, ఈ రెండింటిని బట్టి బళ్ళు ఓళ్ళు అవుతాయి, అలాగే ఓడలు బళ్ళు అవుతాయని చెప్పడం కూడా జరుగుతుంది పెద్దవాళ్ళు. కాబట్టి ఇలాంటి మనకి ఈ పన్నెండు రాసుల్లోనూ నవగ్రహాలు సంచరించడం వల్ల సహజంగా ఇచ్చే ఫలితాలు ఏమిటి అంటే ప్రతిదానికి కొన్ని సహజ లక్షణాలు ఉంటాయి. మనకి ఒక జాతకంలో ఒక రాశి వాళ్ళకి ఈ గ్రహం ఇక్కడ ఉంటే అది సహజంగా ఇచ్చే ఫలితం. అది కాకుండా దాన్ని వీక్షించే గ్రహం ఉండొచ్చు, లేకపోతే అందుతో ఆ గ్రహంతో ఇంకొక గ్రహాల కలయిక వల్ల కావచ్చు, చిన్న చిన్న మార్పులు అయితే వస్తాయి. అందుకనే ఎలా చెప్పాలంటే చూడండి, మనకి నిప్పు ఉంటుంది. నిప్పు ఉన్నప్పుడు దాన్ని ముట్టుకుంటే కాలుతుంది, అది దాని సహజ లక్షణం. అలాగే ఈ రా ఈ గ్రహాలు కూడా సహజంగా ఇవి ఏ రాసుల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి కర్కాటక రాశికి వచ్చేటప్పటికి రాసాధిపతి చంద్రుడు. అయితే ఇక్కడ సహజంగా మన చక్రంలో మనకి ఇది చతుర్థ స్థానంగా చెప్తుంది కాబట్టి చతుర్థ స్థాన భావంగా వచ్చేటప్పటికి మనకి స్థలము, ఇళ్ళు, తల్లి, వాహనము ఇలాంటివన్నీ కూడా మనకి ఈ భావాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే దీనిలోకి నక్షత్రాలు వచ్చేటప్పటికి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు పా నాలుగు పాదాలు మనకి కర్కాటక రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అలాగే కర్కాటక రాశి యొక్క నిడివి కానీ ఆ యొక్క డిగ్రీస్ కానీ చూసుకుంటే రాశి ఎంత తొంభై డిగ్రీల నుండి నూట ఇరవై డిగ్రీల వరకు ఈ యొక్క నిడివి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ దీని స్వభావం వచ్చేటప్పటికి చర స్వభావంగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ రాశిలో అంటే ఈ కర్కాటక రాశికి కానీ ఈలో నవగ్రహాలు సంచారం చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ రవి కానీ కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటే, ఎందుకంటే చంద్రుడి స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు కాబట్టి ఈయన ముఖ్యంగా ఇక్కడ ఎక్కువగా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువగా ఉండడం, ఖర్చులు ఎక్కువగా ఉండడం, అలాగే వీళ్ళ యొక్క శారీరక శ్రమ కూడా అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క సొంత విషయాలను కాకుండా ఎక్కువ ఇతరుల విషయాలు ఆలోచించడం, ఇతరుల కోసం పనిచేయడం, ఇతరుల కోసం కష్టపడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఎప్పుడే ఒక్కోసారి వీళ్ళ యొక్క జీవితంలో ఎదురయ్యే కొన్ని ఆర్థిక సమస్యల వల్ల ఒక్కోసారి ఇతరులు ఎక్కడైతే అంటే మనం పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఎక్కడైతే పూలు అమ్మారో అక్కడ కట్టెలు అమ్మారు అన్నట్టుగా కొంచెం ఎక్కడైతే ఒక స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉద్యోగం చేశారో ఒక్కోసారి అక్కడే తక్కువ స్థాయికి కూడా ఉద్యోగం చేయాల్సిన అవసరాలు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎక్కువగా తీవ్రమైన ఆలోచనలు, మనసు సరిగ్గా లేకపోవడం, ఎప్పుడూ ఏదో ఒక ఆందోళనకరంగా ఉండడం ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. ఇంకా ఇదే చంద్రుడు కానీ ఈ యొక్క కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటే చంద్రుడికి ఇది స్వక్షేత్రం అయినందువల్ల కాస్త వీళ్ళకి ఎక్కువగా స్వక్షేత్రం అయ్యడం వల్ల బలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి మంచి ఆలోచనలు, అలాగే మంచి స్నేహాలు, అలాగే ప్రతి పనిని కూడా సూక్ష్మ బుద్ధితో ఆలోచించడం, స్థిరమైన ఆలోచనలు ఉండడం ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కనబడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి వీళ్ళకి ప్రతి పనిని కూడా చాలా మంచి చెడు రెండు వైపుల నుంచి కూడా ఆలోచించే ధోరణి, శక్తి, మేధస్సు కూడా ఉండడం అనేది జరుగుతుంది. ఇంకా కుజుడు కానీ ఈ కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటే మనకి ఇక్కడ కుజు చంద్రులు కలిస్తే చంద్రమంగళ యోగం అని చెప్తాం కదా. అలాగే ఇక్కడ కుజుడు కానీ ఈ చంద్రుడికి సంబంధించిన అంటే కలిసి ఉంటే ఆ యోగం వస్తుంది. కానీ ఇక్కడ మిత్రుడే కాబట్టి చంద్రుడి కుజుడికి ఇక్కడ మనకి ఈ ఎవరైతే ఉన్నారో ఈ చంద్ర అంటే ఈ మన కర్కాటక రాశిలో ఎక్కడైతే కుజుడు సంచారం చేస్తున్నారో అలా వాళ్ళకి కాస్త ఎక్కువగా ప్రజ్ఞాపాఠవాలు ఎక్కువగా ఉండడం, తెలివితేటలు, మేధస్సు, అలాగే ఆర్థిక పరంగా బాగా పుంజుకోవడం, అలాగే ధనికుడుగా ఒక సమాజంలో ఒక ఆర్థిక వ్యవస్థ చాలా గట్టిగా ఉన్న వ్యక్తిగా నిలబడ్డము, సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఇలాంటివి ఎక్కువగా ఉండడం అనేది ఉంటుంది. అలాగే ఒక్కోసారి జీవితంలో కొన్ని మధ్యలో కొన్ని ఎదురయ్యే సమస్యల వల్ల శారీరకంగా కొంత అలసత్వాన్ని అంటే కొంత శరీరంలో మనకు ఉండే అవయవాలు సహకరించకపోవడం, లేదా మనకి అంగవైకల్యము, లేదా ఇలా అంగవినీహుడు, ఇలా ఏవో ఒక ఇబ్బందులు మనకి రావడము. అంటే ఇప్పుడు అక్కడ అంగవినీహుడు అంటే అంగ్ ఏవో ఒక తీసేయడం అని కాదు, ఒక్కోసారి పెరాలసిస్ అలాంటివి వచ్చినప్పుడు కొన్ని కొన్ని మనకి చేతులు కానీ కాళ్ళు కానీ కొన్నాళ్ళ పాటు పనిచేయవు. అలాంటి ఇబ్బందులు కూడా పడే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే బుధుడు కానీ కర్కాటక రాశిలో సంచారం చేస్తుంటే ఇతరులకి ఎప్పుడూ సహాయం చేయాలనే ఆలోచనలు ఉండడం, అలాగే ఉపకార బుద్ధి ఎక్కువగా ఉండడం, కష్టాల్లో ఉన్న వాళ్ళని చూసి కాస్త కొంచెం చలించడం, అలాగే సంపాదించిన డబ్బునంతా కూడా ఖర్చు చేస్తూ ఉండడం, అలాగే ఎక్కువగా వీళ్ళకి ఎంత సహాయం చేస్తున్నా కూడా ఎక్కడో ఒక్కడ అంటే మొత్తం సహాయం అంతా చేసిన తర్వాత కాస్త తొత్తరపాటు వల్ల ఏదో ఒక మాట మాట్లాడితే అప్పటి వరకు చేసిందంతా కూడా పోయి మళ్ళీ మిత్రులే ఒక్కోసారి శత్రువులుగా తయారవడం కూడా జరుగుతుంది. అలాగే వీళ్ళు చేసే ధనాన్నంతా కష్టం ఖర్చు పెట్టడం, వీళ్ళకి ఆర్థిక పరంగా కూడా అనుకూలంగా ఉండడం. ముఖ్యంగా ఇక్కడ మాటని అదుపులో పెట్టుకుంటే మాత్రం ఈ బుధుడు జన్మలో ఉన్నప్పుడు కాస్త విరోధాలు, శత్రుత్వాలు తగ్గే అవకాశం అనేది కనబడుతుంది. ఇంకా గురువు కానీ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంటే గురువుకి కర్కాటక రాశి అనేది ఉచ్చక్షేత్రం కాబట్టి అలాంటి ఎవరికైనా చూడండి స్వక్షేత్రాలు, మిత్రక్షేత్రాలు, ఉచ్చక్షేత్రాలు అనేవి ఎక్కువ ఫలితాన్ని, మంచి ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గురువుకి కర్కాటక రాశి ఉచ్చక్షేత్రం అయినందువల్ల వీళ్ళకి ఎక్కువగా గురువు కూడా ఆధ్యాత్మిక పరంగాను ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు కాబట్టి ఎక్కువగా దాన ధర్మాలు చేయడం, శుభ కార్యక్రమాలు చేయడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే ఎక్కువగా ఈ యొక్క ధనార్జన ఎక్కువగా ఉండడం, అలాగే పుత్రులు సంతానం అంటే పుత్ర సంతానం వంశాభివృద్ధి ఉండడం, అలాగే ఎక్కువగా మంచి భార్య, ఐశ్వర్యవంతులు అవ్వడము, అలాగే వీళ్ళు ఎక్కువగా జాతి రత్నాలకు సంబంధించిన వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కలిసి రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా శుక్రుడు కానీ ఈ యొక్క కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇక్కడ శుక్రుడికి మరియు చంద్రుడికి అంత పెద్ద మిత్రత్వం ఏమీ లేదు కాబట్టి, కానీ ఇక్కడ శుక్రుడు కాస్త మనసు కొంచెం సహజంగా చూస్తే ఈ రెండు స్త్రీ గ్రహాలకు సంబంధించినవే కాబట్టి అప్పుడప్పుడు కూడా జరిగే చుట్టుపక్కల వాతావరణంలో ఉండే మార్పుల వల్ల కావచ్చు, పరిస్థితుల వల్ల కావచ్చు, కాస్త కొంచెం లొంగడం, అంటే అయ్యో పాపం ఇలా జరిగిందా అని చెప్పి కాస్త కొంచెం అనుకుంటూ ఉండడం. అలాగే ఇక్కడ కాస్త ఇతరుల్ని ఏదైనా ఒక విషయం గురించి కానీ ఏదైనా వాళ్ళకి ఏదైనా పనులు అవ్వాలంటే ఎక్కువ ఇతరుల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉండడం, ప్రతిదానికి ప్లీజ్ నాకు కాస్త ఈ పని చేసి పెట్టండి, అది చేసి పెట్టండి అని ఎక్కువగా ఇతరుల్ని వీళ్ళు బాగా మొహమాట పెట్టడం. అలాగే ఎక్కువగా ఈ సస్ అంటే ఈ భా అంటే ఈ భర్త లేక భార్య విషయాలలో అనుకూలంగా ఉండడం ఇలాంటివి కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇంకా శని భగవానుడు కానీ కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇక్కడ ముఖ్యంగా శని భగవానుడు మందత్వానికి సంబంధించిన వాడు కాబట్టి కాస్త అలాగే ఈ పంటికి ఎముకలకి సంబంధించిన విషయాలు కానీ ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటివి ఇబ్బంది పడే అవకాశం అనేది భవిష్యత్తులో ఉంటుంది. అలాగే కాస్త అష్టకష్టాలు అనుభవించడం, కాస్త ధనపరంగా ఎక్కువగా నష్టపోవడం, తద్వారా ధనం లేకపోవడం ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. తల్లి ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి జన్మలో శని ఉంటే. ఇంకా రాహు దగ్గరకు వచ్చేటప్పటికి ఒక ఏదైతే నిర్ణయాలు కావచ్చు లేకపోతే ఏవైనా తీసుకుంటామో అవి చాలా ఖచ్చితంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి దాంట్లో కూడా చాలా కఠినంగా ఉంటారు. కారణం ఇక్కడ చంద్రుడు ఈ మనకి రాహు అనేటప్పటికీ మనం గ్రహణాల రూపంలో చూస్తూ ఉంటాం. మనకి రాహుగ్రస్తం, కేతుగ్రస్తం అని. అలాంటి చంద్రుడికి సంబంధించిన రాశిలో కానీ ఈ యొక్క రాహు ఉంటే కాస్త కొంచెం మాట్లాడే విధానంలో కఠినత్వం అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే కేతువు కానీ ఇక్కడ మనకి కర్కాటక రాశిలో కానీ ఉంటే ఈ చంద్రుడికి సంబంధించిన రాశిలో కాస్త చిన్నప్పటి నుంచి కాస్త ఇబ్బందులు పడే అవకాశము అనేది ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలు అన్నిటినీ కాస్త ముందుగా మనం తగ్గించుకోవాలి అనుకుంటే ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రాలు అనేవి చదువుకోవాలి. ఎవరికి ఏ గ్రహం యొక్క స్థితి బాగాలేదో ఆ గ్రహం యోగానికి సంబంధించిన ఏవైతే శ్లోకం ఉందో అది మనకి పంచాంగంలో రాస్తూ ఉంటారు. ఎన్నిసార్లు చదవాలో అవన్నిసార్లు చదువుకుంటూ ప్రతిరోజు చేయడం వల్ల ఆ గ్రహాల నుండి వచ్చే వ్యతిరేక ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.